హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Telangana రాష్ట్రం అంతటా కూడా ఉలిక్కిపడే సంఘటన అయితే కనుక జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ షాక్ అవుతున్నారు. ఏంటి ఆ సంఘటన చూసుకున్నట్టయితే కనుక తెలంగాణలో భారీగా డ్రగ్స్ తయారీ కేంద్రం గుట్టురట్టయింది. తెలంగాణలోనే తయారీ కేంద్రం అయితే కనుక ఉంది. అది ఎంత అనుకుంటున్నారు? పన్నెండు వేల కోట్ల రూపాయలు విలువైన సరుకునైతే పట్టుకున్నారని చెప్తున్నారు. ఎక్కడ ఏంటని చూస్తే మేడ్చల్ జిల్లాలోని మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ పోలీసులు నిర్వహించినటువంటి ఆపరేషన్లో ఏకంగా పన్నెండు వేల కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ లభ్యమయ్యాయి. ఒక కెమికల్ ఫ్యాక్టరీలో అయితే కనుక ఈ డ్రగ్స్ తయారీకి వాడే ముప్పై రెండు వేల లీటర్ల రా మెటీరియల్ను, ఆ మెటీరియల్ కూడా ఆ యొక్క ఫ్యాక్టరీలో లభ్యమైంది. వాటన్నిటిని కూడా సీజ్ చేశారు. బంగ్లాదేశ్కి చెందిన మహిళ అరెస్ట్ అవ్వడంతో ఈ డ్రగ్స్ గుట్టు అయితే బయటపడిందని చెప్తున్నారు. మేడ్చల్లో పదమూడు మందిని అరెస్ట్ చేశారు. ఇక ఈ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి పెద్ద ఎత్తున డ్రగ్స్ తయారీ అవుతుండగా వాటిని అక్కడి నుంచి దేశవ్యాప్తంగా కూడా సరఫరా చేస్తున్నట్లు మహారాష్ట్ర పోలీసులు అయితే కనుక గుర్తించడం జరిగింది. ఎండి, ఎక్స్టాసీ, మోలీ, ఎక్స్టీసీ పేర్లతో డ్రగ్స్ తయారీ చేస్తున్నట్లుగా గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. డ్రగ్స్ తయారు చేసేందుకు కావాల్సిన కాంపోనెంట్స్ అన్ని కూడా భారీగా లభ్యమయ్యాయి అన్నారు. ఇక డ్రగ్స్ తయారు చేస్తున్న కంపెనీని అయితే పోలీసులు సీజ్ చేశారు. ఇలాంటిది అక్కడ అదొకటే ఉందా, ఇంకా ఏమైనా ఉన్నాయా రాష్ట్ర వ్యాప్తంగా, ఇంక ఇంకా వీటిలో ఈ రాకెట్లో ఎంతమంది ఉన్నారు ఏంటని వివరాలన్నీ ఇంకా పోలీసులు బయటకు లాగాల్సి ఉంటుంది. పన్నెండు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ఈ యొక్క సరుకును, రా మెటీరియల్ అన్నింటినీ కూడా పోలీసులు అయితే సీజ్ చేయడం జరిగింది. ఇది మేడ్చల్ జిల్లాలోని మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ పోలీసులు నిర్వహించిన ఆపరేషన్లో అయితే కనుక ఇది బయటపడింది. ఈ లెక్కన మిగతా చోట్ల ఎన్నున్నాయి ఏంటి, అలాగే దేశవ్యాప్తంగా కూడా ఇవన్నీ కూడా మరి మొత్తం కూడా పంపిణీ చేస్తున్నారు. సో వీటి వెనకాల ఎవరెవరు ఉన్నారు ఏంటని అన్ని వివరాలు అయితే బయటికి లాగాల్సి ఉంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేటు.